Hi friends, good morning. నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS nine channel నుండి. ఈరోజు త్వరలో త్వరలోనే ఆల్ డిపార్ట్మెంట్ క్రికెట్ టోర్నమెంట్ జరగబోతుంది. అందుకు ముందుగానే మా ఆదోనికి చెందిన పాత్రికేయ మిత్రులందరూ కలిసి ప్రాక్టీస్ మ్యాచ్ ఆడుతున్నాము. ఎందుకంటే ఆ రోజే ఆడితే నొప్పులతో బాధపడతారని గత రెండు మూడు సంవత్సరాలుగా మన వాళ్ళు రుచి చూశారు. అందుకే పది రోజుల ముందే ప్రాక్టీస్ స్టార్ట్ చేశాము. సో ఈ వీడియో చూస్తుండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కొత్త వాళ్ళైతే చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు మరిన్ని మరిన్ని వస్తూనే ఉంటాయి.
ఆ బాల్ ఆ బాల్ తెచ్చే.
ఓకే, వెళ్దామా మ్యాచ్లోకి? నేను కీపర్గా ఉన్నాను. వీళ్ళందరూ మా రిపోర్టర్లు, ఆదోని రిపోర్టర్లు. ఇప్పుడు ఆడే అతను యువరాజ్ అని ఈనాడు రిపోర్టరు.
ఏ పెద్ద తొండ పోయింది. ఒక బాలే.
ఇతను ఈనాడు యువరాజు, ఆదోని రిపోర్టరు. బ్యాటింగ్ చేస్తుండేది ఇప్పుడు విశాలాంధ్ర హుసేన్ అని బ్యాటింగ్ చేస్తున్నాడు. Vishalandhra Hussain, Adoni division reporter incharge.
incharge.
అక్కడ వాళ్ళిద్దరు సూర్య, జ్యోతి విలేకరి. రికార్డ్ हो रहा देखो, उसको कुछ मत करना, काले ऐसा पकड़ो, पूरा दिखाओ ऐसा।
ఏ రెండు సార్లు అవుట్ అయితే ఇంటికేనప్పా. ఏం మరి అవుట్ తొండి, బాగా తొండి. Over over. Record అవుతుంది వీడియో. హాయ్ చెప్పు. ఇక్కడ ఆడుతుండేది సూర్య రిపోర్టరు, సూర్య ఇన్ఛార్జ్ రాము అని. కాస్త లా ఉన్న మంచి బ్యాటరు, బౌలింగ్ కూడా బాగా చేస్తాడు. చూడండి గ్రౌండ్లో ఎలా ఉన్నారో. ఇదంతా గేమ్ ఆడుకో ఆడడం కోసం వచ్చారు, కానీ ఆటతో పాటు వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుందని చాలామందికి తెలియదు. ఎందుకంటే ఆరోగ్యం చెడిపోయిన వాళ్ళకే ఆరోగ్యం గురించి ఆలోచన వస్తుంది. ఇది హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా రేపు పొద్దు నుంచి గ్రౌండ్కి వెళ్ళండి, ఫిట్నెస్ని కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Over over
Last ball, last ball. ఏ లాస్ట్ బాల్ లేరా?
గురు, హాయ్ చెప్పు గురు.
హాయ్.
పురుషోత్తం, రాజ్ న్యూస్ పురుషోత్తం గారు.
Last ball. Ramu batting, batting Ramu. Catch.
క్యాచ్ అవుట్ అయినాడు, అయిపోయాడు. ఇప్పుడు అక్కడ తొండే ఆడుతున్నారు, ఇంకా అవుట్ కాలేదని.
Ball ball ball
ఈరోజు ఆదివారం కావడంతో
bowling.
Ground నిండా ఫుల్ జనాలు ఉన్నారు, క్లౌడ్స్ ఉన్నారు, క్లౌడ్ ఉన్నారు బాగా. వీడియోలో దూరం దూరంగా ఉండొచ్చు కానీ ఇక్కడ నాకు మాత్రం ఫుల్ జనాలు కనిపిస్తున్నారు.
నేను వేస్తా ఉంటారు అవి.
ఈయన రవి అని ఆంధ్రజ్యోతి రిపోర్టరు.
బాల్ బాల్
హాయ్ చెప్పనా.
రామా, రెడీ రెడీ.
అక్కడ ఆడుతుంటే మా సాలేగాడు కొడుకు బ్యాటింగ్ చేస్తుంటే తండ్రి కీపింగ్ చేస్తున్నాడు. ఈనాడు యువరాజ్ కొడుకు అక్కడ ఆడేది. మా అబ్బాయి కూడా వస్తుండే కానీ వాడికి టెన్త్ క్లాస్ కదా, మార్నింగ్ స్కూల్స్ ఉన్నాయి ఈరోజు సండే అయినా. కొడుకు ఆడుతుంటే తండ్రి కీపింగ్ చేస్తున్నాడు. వా అబే ఓ సాలే సెల్ఫ్ అవుట్ రే, थोड़ा पीछे देख रे, और आगे आओ, थोड़ा और आगे आओ, और आगे आओ, आगे आओ, थोड़ा आगे आओ. ఈయన బసప్ప బసవరాజ్ అని I news reporter. తొందరలోనే ఆల్ డిపార్ట్మెంట్ క్రికెట్ ఉన్నందువల్ల ఓవర్కి నూట పదహారు బాళ్ళు ఉంటాయన్నా.
ఏ యాడ రాముకి రెండు బాల్ వేస్తుంది కదా.
తొందరలోనే ఆల్ డిపార్ట్మెంట్స్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. అందుకోసం అందరూ వార్మప్ మ్యాచ్లు ఆడుతున్నాం మేము. ఆల్ డిపార్ట్మెంట్ అంటే police department, press, revenue, municipal, ఇలా పోతే అన్ని శాఖలు కలిపి మ్యాచ్లు టోర్నమెంట్ నిర్వహిస్తారు.
అందుకోసమే ఈ ప్రాక్టీస్ మ్యాచ్లు మ్యాచ్లు ఆడుతున్నాము. ఈ మ్యాచ్లు దాదాపు మూడు నాలుగు రోజులు ఆడబట్టి ఇప్పుడు మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయింది. అప్పుడు మ్యాచ్ డ్రా అయింది, రెండో మ్యాచ్ స్టార్ట్ అయింది. ఎన్నెన్ని ఓవర్లనా? ఆరా? రైట్ అన్న, హాయ్ చెప్పన్నా.
Hi, good morning everyone.
Bro, నువ్వు హాయ్ చెప్పు. పేరు?
Sasha ADN.
ADN శాషా అంట. ఫస్ట్ బాల్కే అవుట్ అయిపోయినాడు రాము అన్న. ఇప్పుడు అందరికీ బైరన్నారు నువ్వేనా? లే లే లేదు, రన్ లేదు, రన్ లేదు, లెఫ్ట్ సైడ్ రన్ లేదు. మనం కీపింగ్ కమ్ వీడియో తీస్తున్నాము. ఇప్పుడు Andhrajyothi paper reporter, rural reporter batting ఆడుతున్నాడు. నన్ను ఫోన్ పక్కన పెట్టమంటున్నారు. ఫీల్డింగ్తో పాటు వీడియో కూడా తీస్తున్నా, ఏమనుకోకండి, కదులుతుంటుంది. బౌలింగ్ చేయబో. ఈనాడు రిపోర్టర్ యువరాజ్ బౌలింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్లే న్యూస్ గౌస్ బ్యాటింగ్ ఆడుతున్నాడు. Church news, sorry play news Ghouse కాదు, search news Kasim, search news Kasim batting ఆడుతున్నాడు.
అది బౌలింగ్ కాదు, త్రో చేస్తున్నాడు. ఏ అదే బౌలింగ్ కాదు, త్రో చేస్తున్నావు, బౌలింగ్ చేయి. ఏ బౌలింగ్ కాదు, అది త్రో చేస్తున్నావు, బౌలింగ్ చేయబో, చేయి తిప్పు ఇట్లా. అంతా తొండి ఆడుతున్నారు ఈడ. వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా త్రో చేస్తున్నావు. ఇంకా ఆదోన్లో ఉండేంత ఈ వీడియో చూస్తుంటే రేపటి నుండి రావాలని మనవి. ఉదయం పూట బాగా ఆహ్లాదకరంగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్తో పాటు కిందకు కూడా పడవచ్చు గ్రౌండ్లోన. బౌలింగ్ బౌలింగ్ బాగా ఇసురుతున్నాడు ఈనాడు యువరాజు. బాల్దేరే నా అల్లుడు వాడు.
<laughs> మూత.
సైడ్ చేస్తాను గాడి.
అయిపోయి అయిపోయి అవుట్ అవుట్.
Wicket wicket Ramu. Oh super super super. Okay okay okay. అయిపోయి అయిపోయి అయిపోయి. బాల్ బాల్ చిన్న.
ఏ అబ్బా, మమ్మల్ని పది రన్లన్నా కొట్టినిస్తారా కొట్టినరా?
అయిపోయి అయిపోయి ఇంకా బాల్ బాల్.
అంత తొండి ఆడుకుంటా.
ఏయ్ ఎంత రికార్డ్ చేసి మాట్లాడినా తొండి కాదని నిజం కొట్టలేదు మీరు. నువ్వు ఎంత రికార్డ్ చేసినా మీరు కొట్టడం లేదు కాబట్టి రన్ను వస్తలేవు. వాడు రాశాడు ఎవరు ఈరనగాడప్పా చెప్తే నేను రాయద్దు రాని కూడా చెప్తే. బౌలే బౌలింగ్ బౌలింగ్ అయిపోలే. బౌలింగ్ లే ఏ మునే ఏ ఉంటే బస్వా బస్వా మనోడే ఆడడు ఆన్సడు కొడతాడు. పో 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 పో. సురేష్ ఏయ్ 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 బౌలింగ్ అది బౌలింగ్ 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 బాల్ కంప్లీట్. రాయి ఉత్తర సైడ్ నుంచి పోవాలి, అవతల సైడ్ నుంచి కాదు. ఏ ఓవర్ ముని ఏయ్ ఊరు వేసుకుంటాడంటే వేసుకోనిలే, ఏం చేస్తావు అప్పా? ముని ఏ అయిపోయాక వీళ్ళు కొత్త మారిపోయా. కాదే రవికి, ఏ రవి, ఏ ఒక్కటే రా రా రా, ఏ రవికి రా. Wicket wicket Ravi, wicket wicket Ravi.
ఇక్కడితో మ్యాచ్ అయిపోయింది. తొమ్మిది గంటలైంది టైము. ఈ రోజు మేము పన్నెండు రన్నులతో మేము గెలిచాము. ఈరోజు పదిహేడు రన్నులతో గెలిచాము.
పదిహేడు రన్లతో ఓడిపోయారు మీరు. పదిహేడు రన్లతో ఓడిపోయారు.
అధ్యక్ష చెప్పు, సొల్లు బోలో.
నిజం చెప్పు, ఇప్పుడు మాట్లాడు. దా దా దా, కమాన్ కమాన్. రాజు ఏ ఫోటోది సుధా వీడియో.
ఇది ప్రాక్టీస్ నంబర్ రెండో రోజు. ఇది ఈరోజు ప్లేస్ వేరే ప్లేస్కి వచ్చాము.
కీపింగ్ నేనే చేస్తున్నాను యథావిధిగా. బౌలింగ్ మాత్రం ఈనాడు మహేష్ గారు వేస్తున్నారు, ఈనాడు రిపోర్టరు. కొంతమంది కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళు ఎందుకంటే బాల్ బాల్ ఎట్లా ఎందుకంటే ఈరోజు వచ్చి నొప్పులు నొప్పులు బాగా వేస్తాయి అనమాట. ప్రాక్టీస్ చేసి నొప్పులు లేస్తాయి కదా. అంటే డైలీ క్రికెట్ క్రికెట్ కానీ గ్రౌండ్ టచ్ ఉండే వాళ్ళు వస్తారు. మన వాళ్ళు కొద్దిగా బద్ధకం కదా, అదే విషయం. ఈరోజు మొత్తం చాలామంది వచ్చారు. యథావిధిగా అందరు రిపోర్టర్లు నంబర్ల ప్రకారం వేస్తున్నారు. Dasara sir, Dasara sir hi చెప్పు. మనం యథావిధిగా కీపింగ్ చేసుకుంటూ వీడియో తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాచ్ లైవ్ మీకు పెడతాను. త్వరలోనే మ్యాచ్ జరిగిపోతుంది.